పాత నిబంధన కాలములో మహాగణులుగా పిలువబడినటువంటి ప్రవక్తలలో ఒక వ్యక్తి ఏలియా ప్రవక్త. బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధనలో మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ధర్మశాస్త్రానికి ప్రవక్తలకు ప్రతినిధులుగా దేవుడు రూపాంతరపు అనుభవం పొందినప్పుడు మోషే ప్రవక్త, ఏలియా ప్రవక్త యేసుక్రీస్తు ప్రభు వారితో ప్రత్యక్షమైనట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మూడోదిగా మనం గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారి మార్గాన్ని సిద్ధపరచుటకు వచ్చినటువంటి బాప్తిస్మమిచ్చు యోహాను ఏలియా యొక్క బల ప్రభావాలతో వచ్చినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. నాలుగో విషయం ఏంటిది అంటే బైబిల్ గ్రంథంలో మలాఖీ గ్రంథము నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనాల ప్రకారం కొందరు భావిస్తూ ఉన్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువారి రెండో రాకడకు ముందు ఇద్దరు ప్రవక్తలు వస్తారని రాయబడి ఉన్నది కదా. అందులో ఒకరు ఎవరు అని భావిస్తూ ఉంటారు అంటే కొంతమంది ఏలియా ప్రవక్త అనే భావిస్తూ ఉంటారు. కారణం ఏంటిది అంటే ఆయన శరీరంతో వెళ్ళినాడు కాబట్టి. లేదా ఆ ఇద్దరు ప్రవక్తలు వచ్చినప్పుడు వారు చేసేటువంటి అద్భుతాలు మోషే ప్రవక్త అదేవిధంగా ఏలియా ప్రవక్త చేసినటువంటి అద్భుతాలకు దగ్గరగా ఉండడం ద్వారా ఏదేమైనప్పటికీ ఏలియా ప్రవక్తనే మళ్ళీ వస్తాడు అని చెప్పేసి కొందరు భావిస్తూ ఉన్నారు. చూడండి, ఇంకా ఆయన గురించి బైబిల్ గ్రంథంలో చాలా గొప్ప విషయాలు రాయబడినాయి.